భగవద్గీత మానవతావాద సూత్రాలపై ఆధారపడి ఉంటుంది. మానవ జీవితానికి సంబంధించిన ప్రాథమిక సత్యాలు, జీవన విధానాలు మరియు ధార్మిక ప్రస్థానాలను వివరించే గ్రంథం. ఇందులోని సత్యాలు ధర్మం, కర్మ, జీవన సారాంశం మన కర్తవ్యాలను నైతికతతో సమన్వయం చేస్తాయి. ధర్మం, కర్మ, సమత్వం వంటి సూత్రాలు వ్యక్తిగత బాధ్యతలను, నైతిక విలువలను, పరస్పర గౌరవాన్ని పెంపొందించడంలో ప్రధాన భూమిక వహిస్తాయి. ఈ విధంగా భగవద్గీత ఒక కుటుంబ వ్యవస్థకు బలమైన పునాది. శ్రీమద్ భగవద్గీత ప్రథమోధ్యాయం అర్జున విషాదయోగం అధ్యాయం ఒకటి నుంచి ఏడవ శ్లోకం. అస్మాకంతు విశిష్టాయే తాన్ని బోధద్విజోత్తమ నాయకాః మమ సైన్యస్య సంజ్ఞాతం తాన్ బ్రవీమి తే. శ్లోకార్థము: బ్రాహ్మణోత్తమ, ఇక మన సైన్యంలో ఉన్న నాయకులు సుప్రసిద్ధులు అయిన వాళ్ళ గురించి కూడా చెబుతాను. ఈ శ్లోకాన్ని దుర్యోధనుడు అపారమైన తన సైన్యాన్ని చూసి అహంకారముతో తన గురువైనటువంటి ద్రోణాచార్యుల వారికి తెలియజేస్తున్న సందర్భములోనిది. భారతీయ సనాతన ధర్మాలలో భాగంగా వేదాలు, పురాణాలు, ఇతిహాసాల నుండి భగవద్గీతలోని సారాంశము కూడా ధర్మో రక్షతి రక్షితః, సత్యమేవ జయతే అనే విశ్వసూత్రాలను మానవాళికి తెలియజెప్పడమే.